బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించిననిరి.
రక్షణార్థముగా నిన్ను అన్యజనులకు వెలుగుగా అని ప్రభు మాకు ఆజ్ఞాపించిననిరి.
దేవుని నామ చాలు.
అన్యజనులు.
చిన్న ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయనా, గడిచిన కాలమునందు కూడా ప్రభా నీ కృపాక్షేమములు మాకు తోడుగుంచి నీ సన్నిధి నీ సహాయం ప్రభు మాకు అందిస్తూ మమ్మల్ని కూడా నాయన సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి యేసయ్య మీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. డిసెంబర్ మాసం మొదటి ఆదివారం రోజు నాయన నీ ప్రార్థన మందిరంలో చేరినైనా మొదటిగా పాటల ద్వారా నీ నామాన్ని స్తుతించున్నాం. దయగల తండ్రి మీకు వందనాలు. ఆరాధనలు కూడా ప్రభా మీరు మాకు తోడైనందుకే తండ్రి మీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే నాయన తదుపరి నాయన నీ బిడ్డలు చెప్పినటువంటి ప్రతి సాక్ష్యమును బట్టి నైనా వారి పట్ల, వారి జీవితాల్లోనైనా వారి కుటుంబం పట్ల మీరు చేసిన గొప్ప మేలును బట్టి నైనా స్వస్థతను బట్టి తండ్రి మీకు స్తోత్రాలనైనా వారిని విడిచి వెళ్ళినటువంటి ఏ బలహీనత కూడా నైనా మరలా వారి అంచుకు రాకుండా యేసు నామములో వాటిని మీరు దూరపరిచి మహిమ మీరు పొందుకునమని. ఎందుకంటే నా తండ్రి మరి బడిపాటి గిద్యోను నైనా నవోదయ ఎగ్జామ్స్ రాయటానికి సిద్ధపడుచుండగా నైనా నీ కృప చూపండి. ఎగ్జామ్స్ సమయంలో ప్రభా తన మనస్సును నైనా స్థిరపరచండి దేవా, మీకు వందనాలు. అయా వివేచన జ్ఞానాన్ని కూడా మీరు దయచేయండి నైనా మంచి మార్కులు సాధించి పాస్ అయినైనా నవోదయలోనైనా మంచి సీటును సంపాదించుకొని నీ నామాన్ని మహిమపరచగలిగి భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ప్రభా నీ ప్రార్థన స్థలమునకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోనమని. దయగల తండ్రి మీకు వందనాలు నాయన. మరి చదవబడినటువంటి లేఖన భాగమునైనా వివరించుటకునైనా నేను నిలిచి ఉంటుండగా నన్ను నీ ఆత్మతో ప్రభా మీరు అయా స్థిరపరచని నీ ఆత్మతో నన్ను దర్శించిన దేవా మీకు వందనాలు. వాక్యము మీది, ప్రజలు మీ వారునైనా మీ బిడ్డలకు అర్థమయ్యే రీతిలుగా బోధించుటకునైనా నీ వాక్ శక్తి ద్వారా ప్రభా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడి మహిమ మీరు పొందుకునమని మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మంచిది ప్రియులారా, చదవబడినటువంటి వచన భాగాన్ని మరొకసారి నేను చదువుతాను. నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అది అని ప్రభు మాకు ఆజ్ఞాపించిరి. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి తన బిడ్డల ద్వారా, తన దాసుల ద్వారా, సేవకుల ద్వారా పరిచర్య చేస్తున్నటువంటి వారిని బట్టి వారితో దేవుడు మాట్లాడాడని ఇక్కడ తన భక్తులు ఈ గ్రంథంలో రాస్తున్నారు. అయితే మనమందరూ అనుకోవచ్చు, సేవకులను దేవుడు స్థిరపరిచాడు కదా, భూదిగంతముల వరకు అనేకులకు సాక్ష్యార్థమై వెలుగుగా ఉండాలని వారికి కదా చెప్పింది అని కేవలము మానవులు మాత్రమైనటువంటి మనము సేవకులను బట్టి మాత్రమే కాకుండా ఈ వచన భాగము ఈ మధ్యాహ్న కాల సమయంలో మనమందరము కూడా వెలుగుగాను రక్షణార్థముగా ఉండాలంట జనులకు. ఏ జనులకు? ఏ జనులకు?
అన్యజనులకు.
అన్య జనులకు. అన్య జనులు అంటే ఎవరు అనుకున్నాం? ఎవరిని మనం చెప్పుకున్నాం?
దేవుని ఎరుగని వారు.
అన్య జనులు అంటే దేవుని ఎరుగున్నటువంటి వారు. ఏదో రైతులను ఇంకొకళ్ళను రకరకాలుగా మనం అనుకుంటాం, వాళ్ళు కాదు అన్య జనులు. వారు అన్య జనులైనప్పటికీ బైబిల్ ప్రకారము అన్య జనులు ఎవరంటే అన్యులు, అక్కడి వారు, స్వతంత్రులుగా లేనటువంటి వారు, దేవునికి వారసులుగా పుట్టినప్పటికీ వారు వారసత్వాన్ని పొందుకొనలేక ఎలపటి వారి వలె దేవుని ఎరగినటువంటి వారు, మారు మనసు లేనటువంటి వారు. ఒక మాట చెప్పాలంటే ఎవరిలో మీకు ఒక ఆలోచన రావచ్చు, మాకెందుకు మారు మనసు లేని మా మందిరానికి ఎలా వస్తున్నాం, మారు మనసు లేని ప్రార్థనకి ఎలా వస్తున్నాం, మేము వాక్యం ఎట్లా వింటున్నాం, పాటలు ఎట్లా పాడుతున్నాం, ప్రార్థన ఎలా చేస్తున్నామంటే నీలో దేవుని యొక్క ప్రసన్నత ఉండాలి, దేవునికి నీవు స్వతంత్రుడుగా ఉండాలి. అవునా కాదా? ఒక మీటింగ్కి వెళ్తే విఐపి కార్డు ఉంటేనే లోపలికి వెళ్ళాలి, అవునా కదా? అదేంటి నాకు తెలుసు ఎమ్మెల్యే గారు, నాకు తెలుసు మా నియోజకవర్గం ఎమ్మెల్యే కదా, లేకంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, మేమందరం కలిసి ఓట్లు వేస్తే ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, లేకుంటే ముఖ్యమంత్రి అయ్యాడు, మాకెందుకు లేదు లోపలికి వెళ్ళడానికి అవకాశం అంటే ఉండదు. మీ ఓట్లు వేసి గెలిపించిన మీకంటూ ఆ స్థలానికి వెళ్ళటానికి, ఆ మీటింగ్కు మీరు అర్హులు అవటానికి మీకంటూ ముందుగానే, ఎప్పుడంట ఒక వారం ముందుగానే ప్రకటన చేస్తారు, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒక పర్మిషన్ కార్డు ఉంటుంది, విఐపి కార్డు అని ఏదో ఒకటి కార్డు, ఐడెంటిటీ కార్డు. ఆ కార్డు ఉంటేనే ఆ మీటింగ్లోకి మనము వెళ్ళగలుగుతాం. ఆహా, ఇతను పలాని మీటింగ్కి వచ్చినటువంటి వ్యక్తి అని అనేకులు కూడా గుర్తిస్తారు. స్టేజీల మీద కూర్చున్నటువంటి వారు వారి వారి క్యాడర్ను బట్టి ఇక్కడ బ్యాడ్జీలు అంటిస్తారు, అవును కదా, వాళ్ళ ఒక క్యాడర్ను బట్టి. అలాగనే మనము ప్రార్థనకు వచ్చినంత మాత్రాన, పాటలు పాడినంత మాత్రాన, వాక్యము చెప్పినంత మాత్రాన, లేక విన్నంత మాత్రాన మనము స్వతంత్రులము దేవునికి కాదు అని నా ఉద్దేశం అంతే. మీరందరూ ఇదే మాట నమ్మమని నేను చెప్పట్లేదు.
ఇది నా ఉద్దేశం. ఎందుకంటే మారు మనసు అనేది నీలో ఉంటే దేవునికి స్వతంత్రుడుగాను స్వతంత్రురాలుగాను ఉండాలి. నీవు దేవుని అంగీకరించాలా, దేవుని యొక్క రక్త మాంసములు పాలు పంపులు పొందాలా. దేవుని యొక్క రక్త మాంసములు ఎవరమైతే పాలు పంపులు పొందుతామో, దేవుని ఆజ్ఞ ప్రకారం ఎవరైతే ఉంటామో, రక్షణ అనుభవంలోకి ఎవరైతే ఉంటామో వారు మాత్రమే క్రైస్తవులు అనబడతారు. అవునా కదా? చెప్పండి, క్రైస్తవులు అంటే ఎవరు? క్రైస్తవులు అంటే ఎవరు? దేవునితో సొంత రక్షకునికి అంగీకరించి దేవుని ఆజ్ఞ ప్రకారము ఆయన ఉద్దేశ ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో వారందరూ క్రైస్తవులు. అంతేకాదు? అవునా కాదా? అలా కాకుండా ఏదో మనం వస్తున్నాము, చేస్తున్నాం, మేమందరము దేవుని మందిరానికి పోయే వాళ్ళం అంటాం, కానీ క్రైస్తవులు మనం చెప్తాం, కానీ క్రైస్తవ జీవం మనలో ఎంత మాత్రం కూడా ఉండటం లేదు. అయితే ప్రియులారా, ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగం ఏమంటుందంటే, నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా, మనమందరం బూదిగంతముల వరకు మనం వెళ్ళలేము. వెళ్తే ఎర్రగొండపాలెం, లేకుంటే వలసపోతాం. అంతదాకా మనం వెళ్ళలేము, అందరికీ మనం సువార్త చెప్పలేము. కానీ మన ప్రవర్తనను బట్టి, మన ఉద్దేశాలను బట్టి మన గ్రామ ప్రజలకైనను రక్షణార్థముగా మనం ఉండాలంట. ఎలాగ ఉండాలంట? రక్షణార్థముగా మన ఇరుగు పొరుగు వారికైనను, మన గ్రామ ప్రజలకైనను, నీ స్నేహితులకైనను రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను దేవుడు నియమించినట్లు ఇతరులకు ఉంచాలి. ఈ మాట నీవు అని బైబిల్లో రాయబడిందంటే ఈ దినాల ప్రతి ఒక్కరూ కూడా నేను అనుకోవాలంతే. అవునా కదా? ఈ మాట చెప్పింది ఆయన కదా, ఈ వచనం చెప్పింది ఆయన కదంటే ఆనాడు వారికి చెప్పినప్పటికీ ఈనాడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా నీకు నాకు చెప్తున్నాడు. అంతే. నీవు, మీరు, నీవు అని ప్రతి మాట నీవు అని వ్రాయబడిందంటే ఈ లోకంలో జీవిస్తున్న ప్రతిదీ కూడా మనకు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణార్థము, రక్షణ అనేది ఏంటో తెలుసా? ఆపదలు ఉన్నటువంటి వారిని రక్షణ అంటే వారికి భద్రత. అరణ్యములో వెళ్ళే వారికి ఒకడు తోడుంటే అతని వానికి రక్షణ. అపాయకరమైనటువంటి స్థితులు ఉన్నప్పుడు వాడిని కాపాడి అది వానికి రక్షణ. అంతెందుకు, ఈ ఏదైనా అలజడి జరుగుతున్నదనుకో, ఈ పట్టణంలో పోలీసు వాళ్ళు లేరా అని అడుగుతారు. రైట్, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి. ఎందుకంటే అక్కడ ఆ అలజడి ఆపాలంటే, ఒకరికొకరికి దెబ్బలు తగలకుండా ఉండాలంటే ఎవరు? రక్షక భటులు అంటారు. ఇది వరకు పోలీస్ స్టేషన్లకు రక్షక భటుల నిలయం అని ఏదో రాస్తారు. రక్షక భటులు అంటారు పోలీసు వాళ్ళు. ఇప్పుడు పోలీసు వాళ్ళు అంటారు. అంటే ఏదైనా ఆపద నుండి రక్షించిన వారు కాపులుగా ఉంటారు పట్టణానికి కానీ అనేకమైన ప్రాంతాలకు. అలాగనే రక్షణ అనేది మానవునికి దేవుడిచ్చేటువంటి రక్షణ.
ఈ రక్షణార్థముగా ఉండాలి అంటే దాని గురించి రక్షణార్థముగా ఉండడం యొక్క లక్షణాలు, వాటి యొక్క ఉద్దేశాలు రెండు మూడు చదువుకుందాం. చూడండి, యెషయా గ్రంథకర్త అంటాడు చూడండి, యెషయా గ్రంథం 49వ అధ్యాయం
39.
49 6వ వచన భాగం.
నీవు
నీవు
యాకోబు గోత్రపు వారిని
యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లు ఇశ్రాయేలును తప్పింపబడిన వారిని తప్పించునట్లును రప్పించునట్లును నా సేవకుడవై యుండుట ఎంతో స్వల్ప విషయము, బూదిగంతముల వరకు నీవు నేను కలుగచేయు రక్షణకు సాధనమగుటకై.
ఉద్ధరించినట్లును ఇశ్రాయేలీయులలో తప్పింపబడిన వారిని రప్పించినట్లును రప్పించినట్లును నా సేవకుడవై యుండుట ఎంతో స్వల్ప విషయము. బూదిగంతముల వరకు కలుగజేయు రక్షణకు సాధన.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ యెషయా గ్రంథకర్త ద్వారా చెబుతున్నటువంటి మాట, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించుట. యాకోబు గోత్రికులు అంటే మరొక మాట ఏంటి? యాకోబు గోత్రికులు, యాకోబు సంతతి వారు. గోత్రాలలో 12 గోత్రాలు ఉన్నాయి. ఈ 12 గోత్రాలు ఎవరి గోత్రాలు? యాకోబు గోత్రాలు. యాకోబు కుమారులనే 12గురిని 12 గోత్రాలుగా విభజించి తన యాకోబు వారిని ఆశీర్వదించాడు. ఎవరికి తగ్గటువంటి ఉద్దేశం వాళ్ళందరికీ రక్షణార్థముగా యాకోబు ఉన్నాడు. అయితే వారందరూ కూడా ఎలా ఉండాలంట? బూదిగంతముల వరకు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఉండాలి అంటే దాని ఉద్దేశం ఏంటో తెలుసా? సాతాను నుండి దేవుని వైపుకు నడిపించాలి. ఎవరు? మనందరం. ఎవరుండ? మనందరం. కేవలం పాస్టర్ గారినే ఏలు పెట్టి చూస్తారు. మనం ఏం చేసినా పర్వాలేదు, కానీ పాస్టర్ గారు మాత్రం ఏమి పొరపాటున ఏదన్నా ఒక మాట జారినా, పొరపాటున ఏదన్నా ఒక ప్రవర్తనలో తేడా వచ్చినా అందరూ మందిరానికి రాని వాళ్ళు కూడా, మారు మనసు లేని వాళ్ళు కూడా ఏలు పెట్టి చూస్తారు. అవును, ఒక పాస్టర్ గారికి మాత్రమే, పాస్టర్ గారికి ఉండేది 2 వంతుల శిక్ష అయితే, విని దాన్ని విడిచిపెట్టే వారికి ఒక వంతైనా ఉంటుంది. సాతాను నుండి, సాతాను యొక్క ఉద్దేశం నుండి, సాతాను యొక్క క్రియల నుండి, ఆ యొక్క నడవడిక నుండి మరలించటమే రక్షణార్థముగా మాది సూచనగా మనకుంటుంది. నీవు రక్షణార్థముగా ఉంటున్నావా? ఇతరులకు రక్షణార్థముగా ఉంటున్నావా? నీవు రక్షింపబడ్డావు, నీ కుటుంబం రక్షింపబడింది, నీవు దేవునికి వారసులుగాను దేవుని సన్నిధానములో నీవు నిత్యం ఉంటున్నావు. కానీ నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు దేవుని సన్నిధానమునకు వస్తున్నారా? వారు రక్షింపబడుతున్నారంటే నీ ఉద్దేశమును బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ మాట తీరును బట్టి, నీ ఆలోచన తీరును బట్టి వారు కూడా నీ నడవడికలు వస్తారు. అర్థమవుతుందా? వారు కూడా మన యొక్క నడవడికలు వస్తారు.
ఒక భక్తుడు చెప్తున్నాడు, యేసు ప్రభు ఆయన చేసిన సాహసం అంతా ఎవరితో చేశాడు? పరిశుద్ధులతో చేశాడా? ఎవరితో చేశాడు తెలుసా? త్రాగుబోతులతోనూ వ్యభిచారులతోనూ జూదగాలతోనూ ఆయన చేశాడు. స్నేహముతో, నా స్నేహితులు అంత సహోదరులారా అన్నాడు. ఆ సహోదరులారా అంటే అక్కడ ఉన్నటువంటి వారు రకరకాల జనాంగం ఉన్నారు. నా సహోదరులారా అని ఆయన బోధించాడు. అయితే వారందరినీ ఆయన వైపు రక్షణార్థంగా ఆయన వైపు తిప్పుకున్నారు, కానీ ఈయన వారి వైపు వెళ్ళలేదు. అయితే ఈ రోజులలో ఎలా ఉంటుందంటే 10 మంది త్రాగుబోతుల ఉంటే ఒక్కడు పోతే వాడు కూడా దాంట్లో కలిసిపోతుండా లేదు? ఖచ్చితంగా కలిసిపోతాడు. అలా కలవకూడదు, తామరాకు వలె ఉండాలి. 10 తుప్పు పట్టినటువంటి మేకులు ఉన్నాయి. బాగా వినపడుతుందమ్మా లాస్ట్ వరకు మీకు? 10 తుప్పు పట్టినటువంటి మేకులు ఉన్నాయి. ఆ మేకులలో తుప్పు పట్టినటువంటి మేకు పెట్టారనుకో, ఉంచారనుకో, కొంతకాలం గడిచిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ మేకు చూస్తే దానికి తుప్పు పడుతుందా పట్టదా? గట్టి చెప్పండి. అయితే తుప్పు పట్టకుండా మనం ఏం చేయాలా? ఆ మేకులలో వేయకూడదు. వారిలో నుండి ఒక్కొక్క మేకును బయటికి తీయాలి. కానీ నేను కూడా ఆ మేకులలో పోయి కలవాలనే ఉద్దేశము ఉండకూడదు. నీవు బూదిగంతముల వరకు అనేక జనులు, అన్య జనులకు నీవు రక్షణార్థంగా ఉండాల. శాపగ్రస్తంగా కాదు, పాపిష్టి కాదు, రక్షణార్థంగా నీవు రక్షింపబడ్డావు. నీ పొరుగు వారిని, నీ స్నేహితులను అనేకులు కూడా నీ వలె రక్షింపబడినట్లుగా వారిని దేవుని వైపు తిప్పాలి. సాతాను వైపు నుండి బయటికి లాగటమే అనేకులకు నీవు రక్షణార్థముగా ఉండటం. నా ప్రియమైన దేవుడు, ఇక్కడ యాకోబు తన గోత్రికులకు ఎలా ఉన్నాడంటే, నీవు యాకోబు గోత్రం వారిని ఉద్ధరించున్నట్లును, ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించున్నట్లును నా సేవకుడు అయి ఉండుట ఎంతో స్వల్ప విషయం. యాకోబు గోత్రికులు అన్య జనుల నుండి తప్పించాడు దేవుడు. ఎవరు యాకోబు గోత్రికులు? ఎవరు? ఎవరు అన్య జనులలో ఉన్నారు, వలసపోయారు, బానిసలకు వెళ్ళారు. యాకోబు కుమారులే కదా? యాకోబు కుమారులే కదా. వారిని విడిపించుటకు తన దాసులను పంపాడు, ఏర్పాటు చేసి ఇశ్రాయేలు ప్రజలను రక్షణార్థముగా ఉన్నట్లుగా అనేకమైనటువంటి సేవకులను, అనేకమైనటువంటి ప్రవక్తలను ఏర్పాటు చేశాడు దేవుడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో మనము అనేకులకు రక్షణార్థముగా ఉంటున్నామా, అనేకులకు భారంగా ఉంటున్నామా అనేది కూడా మనము ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మొట్టమొదటిగా అనేకులకు మనం ఏం చేయాలంటే సాతాను నుండి ఇజ్రాయెల్ ప్రజలకు రక్షణార్థముగా తన దాసులను దేవుడు ఏ విధంగా అయితే ఏర్పాటు చేశాడో, ఈ దినాలు ఉన్నటువంటి మనమందరం కూడా మన ఇరుగు పొరుగు వారికి మనం ఎలా ఉండాలంటే వారికి భారంగాను, బాధ కలిగించే వారికి గాను, లేకుంటే అసూయ పరులుగా కాకుండా మనం ఎలా ఉండాలంటే వారిని కూడా దేవుని వైపు త్రిప్పే వారికి ఉండాలి. ఇంకొక విషయం చూడండి, మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 5వ అధ్యాయము మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 14వ వచన భాగం.
మీరు లోకమునకు
అందరికీ మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు
కొండ మీద ఉండు పట్టణము
పట్టణము మరుగై ఉండనేరదు. మరుగై ఉండనే.
మరుగై ఉండ నేరదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీరు లోకమునకు ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. లోకమునకు వెలుగై ఉన్నారు. దేవుడు ముందు వారు వెలిగించబడితేనే ఆ తదుపరి లోకమునకు వెలుగుగా ఉంటారు. వారే వెలిగించబడకపోతే లోకమునకు వెలుగుగా ఎలా ఉంటారు? ఉండలేరు. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి వెలిగించబడాలి. ఒక కుటుంబంలో ఆ వ్యక్తి ఎప్పుడైతే మారు మనసు పొందుతారో, రక్షింపబడతారో, ఆ కుటుంబం అంతా కూడా రక్షింపబడటానికి అవకాశము ఉంటుంది. నీకే రక్షణ లేనప్పుడు నీ బిడ్డల గురించి, నీ భర్త గురించి, నీ భార్య గురించి నువ్వు ఎలా రక్షణార్థంగా ఉండగలుగుతావు? ఉండలేం కదా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు లోకమునకు వెలుగు. ఎవరితో మాట్లాడుతున్నారు? మొట్టమొదటి ప్రసంగంలోనే ఎవరైతే దేవుని యొక్క ఉపదేశం వినటానికి అన్ని పనులు విడిచిపెట్టి ఆయన పిలిచిన వెంటనే ఆ స్థలానికి వెళ్ళారో వారందరినీ ఉద్దేశించి చెప్తారు. ఎందుకు తెలుసా? లోకమునకు వెలుగు. ఈ సృష్టికి వెలుగు ఎవరు? దేవుడు. ఆ దేవుని యొక్క మాటలను వినటానికి వెళ్ళారు. వారందరూ కూడా దేవుని యొక్క వెలుగును ధరించుకుంటారు. వారందరూ కూడా లోకమునకు వెలుగై ఉంటారు. వారు వెలిగించబడాలి. మొదటిగా ఒత్తి కొవ్వొత్తుంది, 100 కొవ్వొత్తులు రూములు పెడితే వెలుగుంటుందా? ఉండదు. ఏముండాలా? అది వెలిగించబడాలా. అది కరుగుతూ ఉంటే ఆ ఇంటి మొత్తానికి వెలుగు. అలాగే నీవు నేను మొదటిగా మనము దేవుడు వెలిగించబడాలా, మనము రక్షింపబడాలా, రక్షణ అనుభవం లేక వెళ్ళాలా. ఆ తర్వాత మన కుటుంబానికి మనం ఏమై ఉండాలంట? వెలుగై ఉండాలి. ఒక కుటుంబం మాత్రమే కాదు, ఒక వ్యక్తి ఒక కుటుంబానికి వెలుగుగా ఉంటే అనేకమైన వ్యక్తులు కూడా సమాజానికి, సంఘమునకు వెలుగుగాను రక్షణార్థముగా ఉండాలి.
రక్షణార్థముగా ఉండుట యొక్క లక్షణం ఏంటంటే దాని యొక్క ఉద్దేశము, దాని యొక్క లక్షణాలను మొదటికి మనం ఏం చెప్పాము? ఇతరులకు మనం రక్షణార్థమై ఉండాలంటే మొట్టమొదటి కారణం ఏంటి? సాతాను వైపు నుండి ప్రజలను దేవుని వైపుకు త్రిప్పుటే నీవు రక్షణార్థమై ఉండుట. అంతేగాని ఈ మాట విన్నావా, నీ గురించి వాళ్ళు ఆ పత్తి చేలో, ఆ మిరప చెట్లల్లో, ఆ ఉల్లిగడ్డలు ఏరే కాదా, నీ గురించి ఇలా అంటున్నారు అని చెప్పేది రక్షణార్థం కాదు. ఎందుకు ఒకప్పుడు నా జీవితం ఇలా ఉంది, నేను దేవుని యొద్దకు వెళ్ళాను, వాక్యం విన్నాను, వాక్యం నన్ను పట్టుకుంది, దేవుడు నన్ను పట్టుకున్నాడు, నా జీవితాన్ని మార్చాడు, నేను నా కుటుంబానికి రక్షణార్థంగా మారి, నీవు కూడా మారు మనసు పొందవా, దేవుని యొద్దకు రావా అని చెప్పడం అంతే. దాన్ని రక్షణార్థం అంటారు. అంటే సాతాను క్రియల నుండి, సాతాను యొక్క అలవాట్ల నుండి త్రిప్పటమే రక్షణార్థంగా ఉండటం. అంతేకాని లేని కొన్ని జగడాలు పెట్టడంలో రక్షణార్థం కాదు. కొంతమంది గొడవ జరుగుతుంది అనుకో, పాప ఏమో పోలేకనో, ఆ గొడవలతో నాకేంటి పనో, లేకపోతే పిల్లలతో సతమతమవుతో వెళ్ళలేదనుకో, కూర్చోదనుకో, ఈ పొయ్యామ ఏం చేస్తుంది, రా ఆడేది అంతలా గొడవ జరుగుతుంది నువ్వు ఈడ కూర్చున్నావు. ఈ పొయ్యామ ఒకవేళ వాళ్ళ బంధువులు అనుకో, ఏమో కూడా ఒక కర్ర తీసుకోవాలా, ఒక భాగవతం ఎత్తాల అను కదా. అలా ఉండకూడదు. దాన్ని చల్లార్చడానికి మనం ప్రయత్నించాలి. కానీ ఈ రోజుల్లో ఏం చేస్తారు, ఒక మాటకు ఇంకొక మాట, ఇంకొక మాటకు ఇంకొక మాట, దాన్ని ప్రబలం చేసేసి అక్కడ స్విచ్ పెట్టేదానికి అవకాశాలు కలిగి దీన్ని అన్యజనులు అంటారు దీన్ని. కానీ రక్షణార్థమైనటువంటి ప్రార్థన కాదు ఇది. నీవు లోకములు భూదిగంతముల వరకు మనం వెళ్ళలేం. మన సంఘమునకు మనము రక్షణార్థముగా ఉండాలి, మన కుటుంబాలకు మనం రక్షణార్థంగా ఉండాలి. కొంతమంది వాళ్ళే మందిరానికి రారు, వాళ్ళ కుటుంబాలకు ఏం రక్షణార్థం వస్తుంది? ఏమి రాదు. ఆపదలు వచ్చినప్పుడు మాత్రం పాస్టర్ గుర్తొస్తాడు, తర్వాత దేవుడు గుర్తొస్తాడు. ఇంకా అయ్యగారు ప్రార్థన చేయండి, అబ్బాయికి బాగలేదు, నువ్వు మా ప్రార్థనకు రావు. అయ్యగారు ఫోన్ ఎత్తలేదనుకో, ఎన్నిసార్లు చేసినావు అయ్యగారు నువ్వు రాలేదు, ఎన్నిసార్లు చేసినా నువ్వు రాలేదే అంటారే తప్ప ఎన్నిసార్లు అయ్యగారు నిన్ను మందిరానికి రమ్మని పిలిచినా నువ్వు రావట్లేదు. అది కూడా దేవుడు దీవిస్తాడు. నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ సంఘం గురించి, నీ సమాజం గురించి అందరం ఎవరికి వారు ప్రార్థన చేయాలి. కానీ ఎవరో వస్తారు ప్రార్థన చేస్తారు అనేది కాదు. వారు బాధ్యత వారు నిర్వర్తించినప్పటికీ దేవుడు నీకంటూ ఒక అధికారం ఇచ్చాడు. బైబిల్లో నా నామపేట సేవకుడు ఏది అడిగితే అది మీకు ఇస్తానని ఉందా? యోహాను సువార్తలో ఉందా అన్నమాట? వెనక కూడా తలకాయ ఊపుతుంది. చూడండి యోహాను సువార్త 14 అధ్యాయంలో ముగించు. అయిపోయింది. 14 అధ్యాయము 14వ వచనం.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
నా నామమున మీరు నన్నేం అడిగినను నేను చేతును.
మీరు నన్ను ప్రేమించిన యెడల.
చాలు, ఒక్క లైన్ చాలు. ఎవరి పేరు అడగాలంట మనం?
దేవుని పేర.
ఈ మాట చెప్పేది శిష్యులను ఉద్దేశించి చెప్తున్నాడు. ఓకే, వాస్తవమే. ఆయనను శిలువకు అప్పచెప్పేటువంటి సమయం ఆసన్నమైన సందర్భాన్ని బట్టి ఇక నేను వెళ్తాను, వెళ్ళబోతున్నాను, నన్ను ఒకరు పట్టిస్తారు, ఇవన్నీ చెప్పినప్పుడు వారి హృదయంలో కలవరం చెందుతున్నప్పుడు వారితో అంటాడు మొదటి వచనంలో, మీ హృదయంలో కలవరపడని. ఇప్పుడు నాకు జరిగేటువంటి విషయం అది జరగాల్సిందే. నేను వెళ్ళాలా, నేను వెళ్ళకపోతే మీకు ఆ స్థలంలో అక్కడ స్థలాలు ఉండవు. నేను వెళ్ళి మీకు స్థలాలు సిద్ధపరిచి మళ్ళా వస్తే నాతో పాటు మిమ్మల్ని తీసుకురావాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ మాటలన్నీ చెప్పుకుంటూ వస్తూ నా నామమున మీరు నన్ను ఏం అడిగినను, నా నామం అంటే క్రీస్తు నామంలో, యేసు నామంలో, తండ్రి నామంలో మీరు ఏది అడిగినా, ఎవరు అడగాలంట? దైవజనుడు ఏది అడిగితే అది మీకు ఇస్తానన్నాడా? ఏమంటే ఎవరు అడగాలంట? ఎవరు అడగాల?
మేమే.
మీరే, మనమే. మనం అయితే దైవజనుణ్ణి ప్రార్థన చేయమని చెప్పడం తప్పని నేను అంటలేదు. చెయ్యమని చెప్పాలా, మనకు సపోర్ట్ ఉంటుంది, మన గురించి దేవుని దగ్గర విజ్ఞాపన చేసేదే దైవజనుడు. మీరు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, అర్ధరాత్రి పూటైనా ఫోన్ చేస్తే ప్రార్థన చేయవలసిన బాధ్యత దైవజనుడికి ఉంది, చేస్తాడు. కానీ అందుబాటులో లేనప్పుడు ఏం చేయాలా? కొంతమంది పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంటే భార్య ఎక్కించి బయట పెత్తనాలు చేస్తారు. మీరేది కాదులే. కొంతమంది ఏం చేస్తారు, భార్యకు ఫోన్ ఇచ్చిందిగా, పాస్టర్ గారు లైన్లో ఉన్నాడు కానీ అబ్బాయికి ప్రార్థన చేస్తాడు, ఈ పెట్టు చెవు కాడ పెట్టని ఈయన బయటికి పోయి పెత్తనాలు. ఈ ప్రార్థన పాస్టర్ గారు చేసిన వింటాడా దేవుడు? ఒకవేళ వింటాడు. ఎందుకంటే అక్కడ రోగి యొక్క పరిస్థితిని బట్టి, ఆ రోగి దగ్గర ఉన్నటువంటి వారి యొక్క విశ్వాసమును బట్టి. అదే రోగము నీకొస్తే అప్పుడు ఎవరు ప్రార్థన చేయాలా? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా మనము వెలిగించబడాలా. మనము అనేకులకు మన కుటుంబానికి వెలుగు. రెండవ మాట ఏంటంటే, అనగా వెలిగించబడడం అంటే ఏంటో తెలుసా? పాపము నుండి పరిశుద్ధత వైపుకు తిరగాల. పాపము నుండి పరిశుద్ధ వైపుకు త్రిప్పాల. దాన్నే అనేకమైన జనులకు రక్షణార్థం. ఇంకా మూడో మాట చదివి వదిలేస్తాను, వివరణ తర్వాత చెప్పుకుందాం, సమయం అయిపోతుంది కనుక. చూడండి, మత్తయి రాసిన సువార్త 5:9,
సమాధానపరచువారు ధన్యులు,
సమాధాన పరుచువారు ధన్యులు.
వారు దేవుని కుమారులు అనబడుదురు.
ఎవరన్నా దేవుని కుమారులు అనేవాళ్ళు?
సమాధానపరచువారు.
ఇంకా ఎక్కించి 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 అసేపు నేనైతే ఊరుకుంటున్నా, నేనైతే ఊరుకుంటున్నా వాడు అన్న మాటకు ఏమో నా చేత కాకపోయినా మా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పి అనేవారు లేరా? అనేవారు లేరా? ఒకవేళ ఎవరైనా ఒక మాట అంటే అతని అంటుంటే నేను విన్నా, నేనే అడుగుదాం అనుకున్నా, కానీ నాకెందుకులే మళ్ళా అంటాడని ఈయన ఇన్లే. ఇప్పుడు నన్ను అన్నమాట ఈయన ఇన్లే, నన్ను అన్నమాట నేను ఇన్లే. ఏందమ్మా నువ్వు అనేది?
ఎక్కడెక్కడ
నేను అన్నమాట ఆయన ఇన్లే, కానీ ఆయన పోయి ఏం చేతుడు? ఆయన పోయి చెబుతాడు. అతను అన్నమాట నేను విన్నా, నేను అప్పుడు అడుగుదామనుకున్నా, కానీ ఎందుకులే, ఎందుకు నేను అడిగితే నీకెందుకు అంటాడు, నువ్వు వస్తే ఇద్దరం ఏకమై తగాదా పెడతాం అంటాడు. కానీ ఏదన్నా గొడవ జరుగుతుందనుకో, ఎవరి మధ్య నువ్వు గొడవ వచ్చిందనుకో, వారిని ఏం చేయాలట?
సమాధానపరచాలి.
సమాధానపరుచువారు. సమాధాన పడువాడు అని ఉంది అక్కడ, చెప్పండి.
సమాధానపరచువారు. పరచువారు.
నీకు సమాధానం కాదు కావాల్సింది. ఎక్కడైనా గొడవ అవుతున్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి నీవు సమాధానపరచాలి, చేతనైతే సంధి చేయాలి. అది కానీ నిన్ను సమాధాన పడమని చెప్పలే. ఏమన్నా అదేనా ఉంది ఆ మాట 9వ వచనంలో?
సమాధానపరచువారు ధన్యులు.
సమాధాన పరచువారు ధన్యులు. సమాధానం ఎవరు పరుస్తారు?
దేవుని
ఎవరు సమాధానం పరుస్తారు?
దేవుని కుమారులు.
దేవుని కుమారులే. వారికి సమాధానం ఉండాలి మొదటిగా. మనము సమాధానం పడగలిగితే ఇతరులకు వెళ్ళి సమాధానం పడని చెప్పగలుగుతాం, అవునా కదా? నీకే సమాధానం లేదు, మెత్త అన్న మాటకు నువ్వు ఓర్చుకోలేవు, నీ భర్త అన్న మాట నువ్వు ఓర్చుకోలేవు, లేకపోతే నీ భార్య అన్న మాట నువ్వు ఓర్చుకోలేవు. పక్కింటికి పోయి మాత్రం అత్తల వాళ్ళ దగ్గరికి పోయి న్యాయం చెబుతూ ఉంటావు. ముందు నీకు సమాధానం ఉండాలి, అవునా కదా? ఒకరికొకరు చూసుకొని నన్ను ఏమనుకోబోతుంది. సమాధాన పరచువాడు అంటే దాని అర్థం చెప్తాను అంతే. నీకు సమాధానం లేనప్పుడు నువ్వు వెళ్ళి ఎలా సమాధానం చెప్తావు? ఒకవేళ మా ఇంట్లో నేను నా భార్య బాగా పొద్దున్న లేదు గొడవ అనుకో, పక్కన కోటేసి ఇంటికి వచ్చి ఎందుకు కోటేసి అంటే గొడవ పడతాడు, పోవాయా చాలా చాలా, కానీ నువ్వు నీ ఇంట్లో బాగా చెప్తున్నావు అంటావా? ఉదాహరణ. అందుకని మనం ఏం చేయాలంటే మొదటిగా మనము దేవుడి దగ్గర సమాధానపడి మన పాపములను ఒప్పుకొని మన శాపములను ఒప్పుకొని దేవుని ఎదుట మనం సమాధాన పడ్డ తర్వాత అనేకుల దగ్గరికి వెళ్ళి మనము సమాధానపరచాలి. వద్దులే మనం మధ్యలో ఉండాలి. కానీ సమాధానపరచువారు ధన్యులు. ఎన్ని ధన్యతలు! ఎవరు ధన్యులు అంటే సమాధానపరచువారు ధన్యులు. సమాధాన పడ్డువాడు కాదు ధన్యుడు, సమాధాన పరుచువారు ధన్యులని ఇక్కడ ఉంది. అంటే దాని యొక్క అర్థమైంది, వీడు సమాధాన పడితే కదా అక్కడ వీళ్ళు సమాధాన పరచగలిగేది. అందుకని మీరు ధన్యులు. నేను ఓర్చుకున్నా, నేనంటే ఒప్పుకున్నా, నేనంటే సమాధానంకి వచ్చిన, వాడు వస్తాడా అని అంటారు కొంతమంది. ఎందుకంటే వాడు లేదు అంటే వీడు పోయి వాడికి చెప్పాలి.
ఏమండి, వీడు పోయి అక్కడ చెప్పాలా? ఈ కాదు రక్షణార్థం అంటే నువ్వు సమాధానం పరచాలి. ఒకవేళ ఏదన్నా ఒక విషయంలో తర్కం వస్తుంది, ఇంకొక దాంట్లో తర్కం వస్తుంది, ఇంకొక దాంట్లో పోటీలు పడుతుంటారు. నేను ఇక్కడ, నేను ఇక్కడ, నువ్వు కాదు నేను, నేను కాదు నువ్వు అంటుంటే వాళ్ళని వెళ్ళి సమాధానము పరచాలి. కానీ దేవుని కృపను బట్టి మన సంఘానికి ఎప్పుడు సమాధానం వస్తుందో, ఎప్పుడు నూతన మందిరము ఏర్పాటు చేస్తామో దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంత సంఘం ఉండి కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరు ఏమేమి అనుకోండి, మందిరము కట్టడానికి మనకు శక్తి లేక కాదు, అవునా కదా అమ్మా? శక్తి లేక కాదు. ఎందుకు ఆ కట్టలేకపోతున్నాం? ఒకరికొకరు సమాధానం లేదు. లేదంటారు కదా, ఒకళ్ళు ఇటు కొమ్మంటే ఒకళ్ళు వరి కొమ్ము, ఇక్కడ అంటే అక్కడంటే ఈ పెట్టుకున్నారు కాబట్టి 100 సంవత్సరాలు ఈ పెట్టుకొని మన తరం పోయినా ఇంకొక తరం పోయిన మందిరం అయితే మనము కట్టలేము. కాబట్టి మనం ఏం చేయాలంటే అందరము సమాధాన పడదాం, అనేకులు కూడా సమాధాన పరుస్తాం, అటు సమాధాన పరుద్దాం. అటు కృప దేవుడు మనకు మన కుటుంబాలకు మన సంఘమునకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే
మొన్న ఎండాకాలం పెద్దలు వాగ్దానం చేశారు.
సమాధానం లేదు.